హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదిహేను రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే దువ్వెనలు రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. ఇవి మనం రెగ్యులర్గా వాడడం వల్ల మనకు తలకు ఆయిల్ పెట్టినప్పుడు దువ్వుకుంటూ ఉంటాం, నార్మల్గా దువ్వుకుంటూ ఉంటాం కదా. ఇంకా దువ్వెనలు అనేది జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటాయన్నమాట. అలాగే ఒకరి దువ్వెనలు ఒకరు వాడడం వల్ల కూడా చుండ్రు అనేది వస్తూ ఉంటుంది. ఒక తలలో చుండ్రు ఉంది అనుకోండి, ఇంకొకరి తలకి కూడా వస్తూ ఉంటుంది. మరి అలాగే మనము ఇలా దువ్వ నీట్గా క్లీన్ చేసుకోకుండా దువ్వుకున్నా కూడా మనకి హెయిర్ ఫాల్ రావడము, తలలో చుండ్రు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. మరి వీటన్నిటిని చెక్ పెట్టాలి. మనకి వాటర్తో ఒక్క చుక్క వాటర్ కానీ సోప్తో కానీ పని లేకుండా దువ్వెనలు క్లీన్ చేసుకోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, దువ్వెనల పైన కొద్దిగా పౌడర్ వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు పౌడర్ చేసే అద్భుతాన్ని. ఆ అద్భుతం ఏంటంటే మనకి దువ్వెనల పైన ఉండే జిడ్డును మొత్తం తీసేస్తుంది అనమాట. అంటే మనం పౌడర్ వేయడం వల్ల పీల్చేస్తుంది అనమాట. అలాగే మనం ఇలా బ్రష్ తోటి పాత బ్రష్ తీసుకొని ఇలా అనడం వల్ల దానికి ఉండే జిడ్డు మురికి మొత్తం నీట్గా పక్కకు వచ్చేస్తుంది. చూడండి, కింద ఇలా రాలి పడుతూ ఉంటుందన్నమాట. పౌడర్తో పాటే ఈ మురికి కూడా వచ్చేస్తుంది. ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, జస్ట్ ఒక్క దువ్వెనను వన్ మినిట్లో క్లీన్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక టూ మినిట్స్లోనే రెండు దువ్వెనలు అయితే క్లీన్ చేసేసాను. ఈ విధంగా చేసుకున్నామంటే మనకి సోప్తో కానీ వాటర్తో కానీ పని లేదు. అలాగే దీనికోసం మనం ఎక్కువ టైం కేటాయించిన పని అస్సలే లేదనమాట. చాలా ఫాస్ట్గా, చాలా ఈజీగా, చాలా నీట్గా ఎవరైనా క్లీన్ చేసేయచ్చు. ఈ విధంగా నేనైతే మీకు మురికి కనపడాలని ప్లేట్ పెట్టేసిన, లేదంటే న్యూస్ పేపర్ పెట్టేసుకొని క్లీన్ చేసేసుకోండి, సరిపోతుంది. చూడండి, దువ్వెనలు అయితే కొత్త వాటిలో తలతల మెరిసిపోతున్నాయి కదా, ఎంత బాగున్నాయి కదా. చాలా మురికి అయితే వచ్చేసింది చూడండి. ఇప్పుడైతే కొత్తగా అయిపోయాయి. మనకి చుక్క వాటర్తో లేకుండా ఇంకా మనకి టైం కూడా వేస్ట్ కాకుండా నీట్గా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, అండ్ చూడండి, మనమైతే పువ్వులు అయితే తెచ్చుకున్నాం కదా. పువ్వులు తెచ్చుకున్న తర్వాత పువ్వులు వాడిపోకుండా మనకి వన్ వీక్ వరకు కూడా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా అయితే చేయండి. పువ్వులు అనేది చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఏం లేదండి, మనము పువ్వులని తెచ్చుకున్న తర్వాత ఈ విధంగా అయితే స్టోర్ చేసేసుకోండి. చూడండి, మనమైతే తెచ్చుకునేటప్పుడు చామంతి పూలు అంట, గులాబీ పూలు, ఇలా రకరకాల పువ్వులు అయితే తెచ్చుకుంటాం కదా. వీటన్నింటినీ ఇలా అయితే పెట్టేసేయండి. ఫస్ట్ అయితే ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బా, అంటే పువ్వులను బట్టి, లేదంటే పెద్దదైనా తీసుకోండి, కానీ ఇలా మనం పువ్వులను ఒత్తకుండా పెట్టేటట్టుగా ఉండేటట్టు చూసేసుకోండి. తర్వాత దీంట్లో ఒక టిష్యూ పేపర్ని అయితే వేయండి. టిష్యూని వేసేసామంటే మనకి పువ్వుల నుంచి వచ్చే తడి అంతా పేపర్ పీలుస్తుందనమాట. తర్వాత పువ్వులను అయితే ఈ విధంగా వేసేసేయండి. నేనైతే ప్రెస్ చేయడం లేదండి, లోపల గ్యాప్ చాలానే ఉంది.
ఇలా మన పువ్వులని ఇలా మనకి ఇంకా విడి పువ్వులు ఉంటాయి కదా, అవి వాటన్నింటిని కూడా ఇలా పెట్టేసేసి తర్వాత పైన కూడా మళ్ళీ అదే టిష్యూని వేసేసేయండి. టిష్యూ పేపర్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. పైన కూడా వేసేసామంటే పైనుంచి వచ్చే తడి కింద నుంచి వచ్చే తడి అంతా టిష్యూ పీల్చేసి మనకైతే ఆ పువ్వులు అనేది పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇలా పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే టెన్ డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు పాడవవు. చాలా బాగా ఉపయోగపడుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆనియన్స్ను తెచ్చుకుంటాం కదా, ఎక్కువ ఆనియన్స్ తెచ్చుకున్నప్పుడు ఇప్పుడు అది కాక వర్షాకాలం కాబట్టి తొందరగా కుళ్ళిపోతూ ఉంటాయి. పైనకి చూడడానికి బాగానే ఉన్నా లోపల తడి తడి అయిపోయి కుళ్ళిపోతూ ఉంటాయి. మరి మనం తెచ్చుకున్న వెంటనే ఇలా అయితే చేసామంటే మనకి ఆనియన్స్ అనేది పాడవకుండా ఉంటాయన్నమాట. చూడండి, మనము తెచ్చుకున్న వెంటనే ఈ విధంగా ఒక న్యూస్ పేపర్ని కానీ లేదంటే టిష్యూని కానీ తీసుకొని ఇలా బాగా ముడిచినట్లుగా ఇలా చేతిలో అనండి, ఇలా బాల్స్ మాదిరి చేసేసి అక్కడొకటి అక్కడొకటి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆనియన్ ఏదైనా ఒకటి పాడైందనుకోండి, దాంట్లో నుంచి వచ్చే తడిని అలాగే అది కుళ్ళిపోయి ఉంటుంది కదా ఆ చెమ్మని అదంతా ఈ పేపర్ పీలుస్తుంది. అలాగే మనకి ఆనియన్స్ కూడా ఇలా పేపర్ చుట్టి పెట్టడం వల్ల తొందరగా పాడవవు అనమాట, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఈ విధంగా అయితే ట్రై చేయండి. మనకి తెచ్చుకునేటప్పుడు కూడా మనం పచ్చిగా ఉండేటివి కాకుండా ఒక పది రూపాయలు ఎక్కువైనా సరే ఒట్టి గడ్డలు తెచ్చుకున్నామనుకోండి మనకు వేస్ట్ కాకుండా ఉంటాయి. మనం పది రూపాయలు తక్కువని పచ్చివి తెచ్చుకున్నామంటే దాంట్లో వేస్టేజ్ ఎక్కువ ఉంటాయి. అది ఇది సేమ్ ఒకటే అవుతుంది, అవి పాడైపోతాయి, ఇవి పాడవు కావు. కాబట్టి ఒట్టిగా ఉండేటివే తెచ్చుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే బిర్యానీకి డబ్బాకు ఇలా మూతలు అయితే వస్తాయి కదా, వాటిని వేస్ట్ అని పడేస్తూ ఉంటాము డబ్బాలు వాడిన తర్వాత. కానీ ఈ మూతల వల్ల మనకి చాలా ఉపయోగం అండి. ఏంటి ఈ మూతల వల్ల ఏంటి ఉపయోగం అనుకుంటున్నారా, చెప్తాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే ఒకటి ఏదైనా ఇనుప కడ్డీని కానీ ఇలా ఏదైనా సరే ఒకటైతే వేడి చేయండి. వేడి చేసేసి ఈ మూతకైతే ఈ విధంగా హోల్స్ అయితే పెట్టేసేయండి. ఇలా దగ్గర దగ్గర కానీ దూరం దూరం కానీ నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే పెట్టి చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు వీడియో చూసాక మీకు ఎలా కావలిస్తే అలా అయితే హోల్స్ అయితే పెట్టేసుకోండి. చూడండి, నేనైతే ఇప్పుడు ఇక అన్ని చోట్ల పెట్టేశాను. ఇక్కడ మనకి ఎందుకు ఇలా హోల్స్ పెట్టేశాను అంటే మన దగ్గర ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, ఇయర్ రింగ్స్ను మనం ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాము, అవి కావాల్సినప్పుడు వెతుకుతూ ఉంటాము. అలా కాకుండా మనం ఇలా ప్లాస్టిక్ అండ్ అదేనండి బిర్యానీ డబ్బాకి మూతకు కనుక హోల్స్ పెట్టేసుకున్నామంటే మనకి ఎక్కడ కావలిస్తే అక్కడ పెట్టేసుకోవచ్చు, అన్నీ ఒకే చోట ఉంటాయి, మనకి వెతుక్కోవాల్సిన పని ఉండదన్నమాట. నేనైతే ఇక్కడ పైన పెట్టిన దాంట్లో చిన్న చిన్న కమ్మలు పెట్టడానికి పెట్టాను, ఇక్కడ కిందివి అయితే పెద్దవి పెట్టడానికి పెట్టాను అనమాట. నా దగ్గర ప్రస్తుతానికి పెద్దవి ఉన్నాయి కాబట్టి ఇలా పెట్టేశాను అనమాట. మీకు ఎలా కావలిస్తే అలా పెట్టేసుకోండి. ఇలా చిన్నవైనా పెట్టేసుకోవచ్చు, పెద్దవైనా పెట్టేసుకోవచ్చు, ఎలా అయినా పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా పెట్టేసుకున్నామంటే మనకి కావాల్సినప్పుడు పెట్టుకోవడానికి చాలా ఈజీగా దొరికిపోతాయి. అలాగే మనకు అన్నీ ఒకే చోట ఉంటే మనకి ఏవి పెట్టుకోవాలనేది కూడా అర్థమైపోతుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే సెల్ ఫోన్ చూస్తూ పని చేసుకునే అలవాటు చాలామందికి అయితే ఉంటుందన్నమాట. కొంతమంది వంట వంటలు చూస్తూ ఉంటారు, కొంతమంది ఏదైనా జోక్స్ చూస్తూ ఉంటారు, కొంతమంది సినిమాలు, సీరియల్స్ ఇలా ఎవరికి నచ్చినది వాళ్ళు చూస్తూ ఉంటారు. కొంతమంది యూట్యూబ్ ద్వారానే వంట యూట్యూబ్లో వంటలు చూస్తూ వంట కూడా చేస్తూ ఉంటారు. మరి ఎలాగైనా సరే మీకు కన్వీనియంట్గా ఉండాలి, సెల్ ఫోన్ చేతిలో పట్టుకోకుండా మనం ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. చూడండి, మనమైతే గిన్నెలు కడుక్కుంటున్నా సరే వన్ రూమ్లో అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. మనము గిన్నెలు కడుక్కుంటూ కూడా ఈ విధంగా పెట్టేసుకొని మనకు నచ్చిన ప్రోగ్రామ్స్ ఏదైనా సరే మనకి చూసుకుంటూ మనమైతే పనులు చేసుకోవచ్చు అనమాట. అలాగే మనము ఏదైనా కసులు ఊడ్చుకుంటూ కానీ ఇంకా వంట చేసుకుంటూ కానీ పాటలు వినాలన్నా ఈ విధంగా అయితే పెట్టేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి వాటర్ బాటిల్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇది చేయి పెట్టి కడగడానికి అస్సలు రాదు, ఎందుకంటే చూడండి ఇది ఇలా చిన్నగా ఉంది కదా మూత వచ్చేసి, అందుకోసమని మనము మరి దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, నీచు వాసన కానీ బ్యాడ్ స్మెల్ కానీ రాకుండా ఎలా మనము నీట్గా శుభ్రంగా కడగాలి అనేది ఈరోజు టిప్ అనమాట. చూడండి, ఈ విధంగా కొద్దిగా పేస్ట్ను వేసేసి దాంట్లో కొద్దిగా వాటర్ వేసి అలాగే కొద్దిగా సాల్ట్ని కూడా వేయండి. వేసేసి ఇలా బాగా షేక్ చేయాలన్నమాట, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా షేక్ చేసామంటే మనకి దాంట్లో ఉండేది మురికి, అలాగే దాంట్లో ఏదైనా కింద పేరుకొని పోయి ఉన్న పాచి అలాంటిది పోతుందన్నమాట, నీట్గా వస్తుంది. ఇలా మనము ఒక రెండు నిమిషాలు ఇలా బాగా షేక్ చేసేట అన్నామంటే దాంట్లో ఉండే మురికి పోయి అలాగే బ్యాడ్ స్మెల్ పోయి ఫ్రెష్గా అయిపోతుంది అనమాట. చిన్నపిల్లలు ఇంట్లో ఉన్న స్కూల్కి వెళ్ళిన పిల్లలు ఉదయం నుంచి రాత్రి వరకు స్కూల్లో అలానే పెట్టేసుకుంటారు కదా బాటిల్, ఉండి ఉండి కూడా స్మెల్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. అందుకోసమని ఇలా కనుక చేశారంటే మనకు బాటిల్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మనం పేస్ట్తోనే కాబట్టి ఏమీ ప్రాబ్లం ఉండదు. నీట్గా పేస్ట్ ఉప్పు వేసి కడిగి ఈ విధంగా బోర్లి చేసి పెట్టేసి తర్వాత వాటర్ అయితే పెట్టేసుకోండి ఆరిపోయిన తర్వాత. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పెరుగునైతే వాడుతూ ఉంటాం కదా. పెరుగు కొద్దిగా ఉన్నప్పుడు మనము దీన్ని ఫ్రిడ్జ్లో ఏం పెట్టాంలే అనుకుంటూ ఉంటాము, కానీ మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల పాడవదనమాట. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో డైరెక్ట్గా పెట్టకుండా మనకి పెరుగునంతా ఒక చోటుకి అనేసుకొని ఈ విధంగా చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేయడం వల్ల ఫ్రిడ్జ్లో ఉండే ఏదైనా కూరగాయలు కానీ ఫ్రిడ్జ్లో ఏదైనా స్మెల్ ఉన్నా ఈ పెరుగుకు పట్టదు. అలాగే పెరుగు స్మెల్ కూడా ఫ్రిడ్జ్లో పట్ట ఫ్రిడ్జ్లో వాసన రాకుండా ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, రెండు రకాలుగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఒక గ్లాస్లో వాటర్ అయితే తీసుకోవాలన్నమాట. దాంట్లో ఒక రెండు వెల్లుల్లిపాయలను ఇలా పొట్టు తీసేసి ఒలవండి. ఒలిచి ఈ మనకి గ్లాస్లోకి వాటర్లోకి అయితే వేయండి. వేసేసి ఓవర్ నైట్ మొత్తం అలానే ఉంచేసేయాలన్నమాట. నైట్ మొత్తం అలానే ఉంచేసిన తర్వాత ఇప్పుడైతే మూత తీసేసి ఈ వెల్లుల్లిపాయలనైతే తీసేసేయండి. ఇది తీసేసి మనం ఉదయాన్నే పరగడుపున ఈ వాటర్ని కనుక తీసుకున్నామంటే బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. చాలామందికి బీపీ ట్యాబ్లెట్ వేసుకున్న బీపీ హై బీపీ ఉంటూనే ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఇలా రెగ్యులర్గా చేయడం వల్ల బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. లో బీపీ ఉండే వాళ్ళు అస్సలు తాగకూడదు, ఇంకా బీపీ డౌన్ అయిపోతుంది. తప్పకుండా ఇలా అయితే చెయ్యండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఏదైనా క్రీములు వాడుతూ ఉంటాం కదా, మాయిశ్చరైజర్లు కానీ ఏదైనా సరే. మనం బయటికి వెళ్ళేటప్పుడు మన ఫేస్ ఇంకా గ్లోగా కనిపించాలి, మనం పార్లర్కి వెళ్ళి చేయించుకున్నట్టుగా కనిపించాలి అని అంటే ఇలా అయితే చేయండి. మీ ఫేస్ అయితే చాలా గ్లోగా కనిపిస్తుంది. అలాగే మనకి పార్లర్కి వెళ్ళే పని కూడా ఉండదన్నమాట. ఏం లేదండి, కొద్దిగా వ్యాజ్లిన్ కానీ లేదంటే మాయిశ్చరైజర్ క్రీమ్ కానీ మీరు ఏదైతే వాడతారో అదైతే కొద్దిగా తీసుకోండి. దానిపైన కొద్దిగా పసుపు, చిటికెడంత పసుపు వేసేసి రెండింటిని కలిపేసేసి ఇలా మనం హ్యాండ్స్కు ఫేస్కు అప్లై చేసుకున్నామంటే మన ఫేస్ అనేది చాలా గ్లోగా కనిపిస్తుంది. అలాగే మనం పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుందన్నమాట. అలాగే మాయిశ్చరైజర్ ఉండడం వల్ల స్కిన్ కూడా స్మూత్గా షైనీగా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే చపాతీలు అయితే రుద్దుతూ ఉంటాం కదా. చాలామందికి నైట్ టైంలో చపాతీలు తినడమే ఇష్టం అన్నమాట. అలాగే అదే అలవాటు అయిపోయి ఉంటుంది. మరి ప్రతిరోజు చపాతీ చేసుకోవాలన్నప్పుడు అంతా పిండి ఇలా గిన్నెలోకి తీసి పెట్టేసుకొని రుద్దుకుంటూ ఉంటాము. కానీ ఇలా ప్రతిసారి చేయడం వల్ల పిండి వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలాగే మనం సార్కి తీసుకోవడము పెట్టుకోవడం టైం వేస్ట్. అలాగే మనము ఎక్కువ ఒకేసారిని తీసి పెట్టుకోలేము, ఎందుకంటే దాంట్లో ఏమన్నా పడతాయి, పురుగులు అవి తిరుగుతాయి అనేసి. అందుకోసమని రోజు తీస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా ఒక డబ్బాలో మన ఇంట్లో ఏదైనా వేస్ట్ది ఏదైనా డబ్బా ఉంటే ఆ డబ్బాలో ఆ మూతకి హోల్స్ పెట్టేసేసి తర్వాత పిండినైతే ఆ డబ్బాలకైతే వేయండి. అలా వేసేసిన తర్వాత మనం రుద్దే ప్రతిసారి ఆ డబ్బాని తీసుకొని ఈ విధంగా మనం చల్లుకుంటూ పిండి అంటే ఇలా మనము చల్లినట్టుగా అన్నామంటే పిండి పడుతుందన్నమాట. మన చేత్తో అస్సలు వేయాల్సిన పనే ఉండదు. ఈ విధంగా మనమైతే ఇలా మన గోధుమ పిండిని చల్లుకుంటూ చపాతీలు అయితే రుద్దేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే చేతికి కూడా అంటకుండా ఉంటుంది. మనం చపాతీ చేసే ప్రతిసారి చేతికి అంతా పూసుకుంటూ ఉంటాము, అటువంటి ప్రాబ్లమే ఉండదన్నమాట. ఈ విధంగా నీట్గా చేసేసుకోవచ్చు. అలాగే టైం కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. మనకి మళ్ళీ చేతులు కడుక్కోవాలి, పిండి వేస్ట్ అయిపోతుంది అనేది ఉండదన్నమాట. అలాగే ఇలా చూడండి, పిండిని చేత తీసే తీయాల్సిన అవసరం ఉండదు. పిండికి ఏమైనా చీమలు పడతాయేమో, పురుగులు ఎక్కుతాయేమో ఆ హోల్స్లో నుంచి అన్నప్పుడు ఇలా కూడా చేయండి. దీనిపైన ఒక గిన్నెను బోర్లి చేసి పెట్టేసామంటే ఇంకా చీమలు పట్టవు, ఏదైనా పురుగులు వెళ్తాయని కూడా భయం ఉండదన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. పురుగులు వెళ్ళడానికి కూడా వీలు కాదు, ఎందుకంటే చాలా చిన్న హోల్స్ పెట్టేసాం కాబట్టి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక వెల్లుల్లిపాయనైతే తీసుకొని ఇలా పాయలుగా తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని అయితే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బరక బరకగా దంచండి. మరీ మెత్తగా అవసరం లేదు, కానీ ఇలా దంచండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా దంచాలన్నమాట. దీనికి ఉండే పొట్టును కూడా తీసేసుకోవచ్చు, పైనుంచి వచ్చే పొట్టును అయితే తీ తీయొచ్చు అనమాట. ఇలా చూడండి, పొట్టునైతే ఈ విధంగా తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడైతే దేంట్లో ఒక టీ గ్లాస్ కంటే కొద్దిగా ఎక్కువగా వాటర్ అయితే పోయండి. పోసేసి ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసేయండి. స్టవ్ పైన పెట్టేసి బాగా మరగనివ్వాలన్నమాట. ఎందుకంటే దీంట్లో ఉండే రసం అంతా ఆ వాటర్లోకి రావాలి. ఈ విధంగా బాగా మరగనివ్వండి. ఇది మరిగేటప్పుడే దీంట్లో కొద్దిగా పసుపునైతే వేయాలి. ఇలా పసుపును వేయడం వల్ల ఆ వాటర్లో ఆ వెల్లుల్లి రసము అలాగే పసుపు రెండు బాగా కలిసి, రెండు యాంటీబయాటికే కదా, మనకి చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఏంటి ఆ రిజల్ట్ అంటే, ఎక్కువగా జలుబులు చేస్తూ ఉంటాయి కదా, ఇంక ఇప్పుడు సీజన్ మారుతుంది, వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పటి నుంచి అందరికీ జలుబులు దగ్గులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇలా వెల్లుల్లిపాయల్ని అలాగే పసుపును వేసి ఉడకబెట్టేసి తర్వాత ఈ వాటర్తో మనం పుక్కిలించామనుకోండి, లేదంటే గొంతులో పోసుకొని కొద్దిసేపు అలానే ఉండిచ్చేసి తర్వాత పుక్కిలిచ్చినా కూడా మనకైతే జలుబు అనేది తొందరగా తగ్గిపోతుంది. చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇంకొక వెల్లుల్లిపాయ గడ్డనైతే తీసుకు తీసేసుకొని ఇలా ఒక రెండు వెల్లుల్లిపాయలనైతే చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఒలవనన్నా ఒలవండి, లేదంటే డైరెక్ట్గా అలానైనా దంచండి. కానీ ఒలిచి దంచితే మనకి మెత్తగా అవుతుంది అనమాట తొందరగా. నేనైతే ఇది లా ఉందనేసి ఒక్కటే తీసుకున్నాను అనమాట, లేదంటే ఒక రెండు మూడు అయితే తీసేసుకోండి. తర్వాత దీన్ని ఒక చిన్న రోట్లో వేసేసి మెత్తగా దంచాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మెత్తగా దంచేసేసేయండి. ఇలా దంచిన తర్వాత చూడండి, ఈ వెల్లుల్లి నుంచి రసం వస్తుంది కదా, ఈ రసాన్ని మనం ఏం చేయాలంటే, చాలామందికి పులిపిల్ల అనేది ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా, పులిపిల్ల ఎక్కువగా వస్తూ ఉంటాయి. పులిపిల్ల వల్ల చాలా ఇబ్బంది కూడా పడుతూ ఉంటారు, అది చూడ్డానికి కూడా అంతగా బాగా కనిపించదు. మరి అలాంటి వాళ్ళ కోసమేనండి ఈ టిప్ అయితే. ఆ పులిపిల్ల ఎక్కడైతే ఉంటాయో ఆ ప్లేస్లో ఈ వెల్లుల్లిపాయనైతే పెట్టేసేయండి. ఇలా మనము దంచాం కదా, ఆ దంచిన రసాన్ని ఆ పప్పుని రెండింటిని కలిపి పెట్టేసేయండి. ఇలా ఒక రెండు మూడు రోజులు పెట్టేసామంటే ఆ ఘాటుకి, ఆ స్మెల్కి, ఆ నొప్పికి కూడా ఆ పులిపిల్ల అనేది ఊడి పడిపోతాయి అన్నమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలా బంగాళాదుంపలను అయితే ఉడకబెడుతూ ఉంటాం కదా కూర కోసం. అలా మరి బంగాళాదుంపలను మనం డైరెక్ట్గా అలానే ఉడకబెట్టేసామంటే లోపల సరిగ్గా ఉడకదు, పచ్చి పచ్చిగా ఉంటుంది, సైడ్లకంతా ఉడికిపోయి ఉంటుంది. అందుకోసమని మనం కట్ చేసేటప్పుడే ఈ విధంగా హాఫ్గా కట్ చేయండి.
అలాగే బంగాళాదుంపలను కట్ చేసేటప్పుడు దానిలో ఇలా పురుగు కూడా పట్టి ఉంటుందన్నమాట. చాలామందికి తెలియదు దీనిలో ఏముంటుంది అని అనుకుంటారు కదా. అందుకోసమనే ఫస్ట్ కంపల్సరిగా మీరు నీట్గా కడిగేసేసి కట్ చేయండి. కట్ చేసేసి ఇలా కుక్కర్లో వేసేసి దీంట్లోనే కొద్దిగా వాటర్ అవి మునిగేంత వరకు వాటర్ వేసేసి తర్వాత ఏం చేయాలంటే కొద్దిగా ఉప్పునైతే వేయాలన్నమాట. వా ఆ వాటర్లోనే ఉప్పును వేసేసి ఒకసారి ఈ విధంగా కలిపేసేయండి. కలిపేసేసి మనం దీన్ని ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసి ఒక రెండు విజిల్లు పెట్టేసుకున్నామంటే బాగా ఉడికిపోతాయన్నమాట. అదే మనం డైరెక్ట్గా ఉడకబెట్టేసామంటే చాలా సేపటి వరకు ఉడకవు. అలాగే మనకి గ్యాస్ వేస్ట్, అలాగే మనకు ఇలా ఉడకబెట్టుకోవడం వల్ల పని అనేది ఫాస్ట్గా అయిపోతుంది, టైం సేవ్ అవుతుంది అనమాట. తర్వాత మనం ఇవి ఎంత వేడిగా ఉన్నా ఈ విధంగా ఫోర్క్ తోటి అయితే ఆ వాటర్లో నుంచి తీసేసి వెంటనే తొక్క తీసుకోవాలి. కూర అర్జెంటుగా చేసుకోవాలన్నప్పుడు ఇలా ఫోర్కును గుచ్చేసి లేదంటే చాకును గుచ్చేసి పైన తొక్కనైతే తీసేసుకోండి. చూడండి ఎంత ఈజీగా రిమూవ్ చేయొచ్చో, చాలా బాగుంది కదా టిప్ అయితే. మనకి ఎంత వేడిగా ఉన్నా సరే అవి చల్లారేంత వరకు వెయిట్ చేయాల్సిన పని ఉండదన్నమాట. మనం వెంటనే తీసేసుకొని కర్రీ కావాలన్నా ఫ్రై కావాలన్నా ఏదైనా చేసుకోవాలంటే చేసేసుకోవచ్చు అనమాట. ఎలా ఉందని టిప్పు నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పెరుగు మనం తోడు పెట్టిన తర్వాత ఇంకా ఇలా తోడుకుంటుంది కదా పెరుగు, దీనిపైన మీగడ చాలామంది తీస్తూ ఉంటారు. నేనైతే వెన్న కోసం అనేది మీగడైతే తీస్తానన్నమాట కంపల్సరిగా. మరి మీగడని తీయాలంటే మనం వెంటనే తీసేస్తే సరిగ్గా రాదు. దీన్ని ఏం చేయాలంటే కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి, ఒక హాఫ్ అన్ అవర్ అలా. తర్వాత ఈ విధంగా తీసామంటే పైన అట్టలాగా వస్తుందన్నమాట మీగడ అనేది మనకి నీట్గా వస్తుంది. అలాగే మనకి మొత్తం మీగడ ఎంత ఉందో అంతా వచ్చేస్తుంది అనమాట ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టి తీయడం వల్ల. అలాగే పెరుగు కూడా బాగా గట్టిగా అవుతుంది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల. పెరుగు కూడా పుల్లగా లేకుండా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. చూడండి ఎంత బాగుందో, పెరుగు చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. నాకైతే పెరుగు అంటే చాలా ఇష్టం అన్నమాట. పెరుగును నేను ఎక్కువగా తింటూ ఉంటాను. ఈ విధంగా అయితే మీగడైతే తీసేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ అయితే తీసేసుకోండి. దాంట్లో కొద్దిగా పౌడరు, మనం ఫేస్కు వాడే పౌడర్ని అయితే వేయండి. అలాగే కొద్దిగా కాఫీ పొడి, కాఫీ పొడి ఎక్కువగా అవసరం లేదండి, కొద్దిగా వేయండి. కాఫీ పొడి పెరు పౌడర్లో ఎందుకు అనుకుంటున్నారా? మన దగ్గర అప్పటికప్పుడు మనం మేకప్ వేసుకోవడానికి ఫౌండేషన్ లేనప్పుడు ఇలా అయితే చెయ్యండి. చూడండి మనకైతే ఫౌండేషన్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. ఇదైతే మనకి రోజ్ వాటర్ జెల్ అనమాట. రోజ్ వాటర్ అయినా వేసుకోండి, జెల్ అయినా వేసుకోండి. ఇలా కొద్దిగా వేసేసి ఇలా కలిపేసేయండి ఈ మూడింటిని, పౌడరు అలాగే కాఫీ పొడి తర్వాత రోజ్ వాటర్ జెల్, ఈ మూడింటిని ఇలా కలిపేసామంటే చూడండి ఇది ఒక మంచి ఫౌండేషన్ అయితే తయారైపోయింది. కొద్దిగా లూజ్గా ఉందంటే ఇంకా కొద్దిగా పౌడర్ వేసేసి కలిపేసేసుకోండి. ఈ విధంగా కలిపేసేసి దీన్ని కనుక మనము బయటికి వెళ్ళేటప్పుడు, ఫంక్షన్లప్పుడు మన దగ్గర ఇలా ఫౌండేషన్ లేనప్పుడు ఇలా కనుక తయారు చేసుకున్నామంటే మనకి అప్పటికప్పుడు ఫౌండేషన్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. అసలు ఎంత న్యాచురల్గా ఉంటుందంటే చాలా బాగుంటుందన్నమాట.
ఇంకా కాఫీ పొడి మీకు కొద్దిగా ఎక్కువగా కావాలనిపిస్తే కొద్దిగా ఎక్కువగా కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని మనం ఫౌండేషన్ తయారు చేసుకొని వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఇది కొద్దిసేపు ఆరిందంటే మీకే రిజల్ట్ అయితే తెలిసిపోతుంది అనమాట. చాలా బాగుంటుందండి. చూడండి, ఇక్కడ రుద్దిన దానికి రుద్దిన దానికి అప్పుడే తేడా తెలుస్తుంది కదా. ఇలా రుద్దుకోవడం వల్ల చెమట కూడా తొందరగా పట్టదనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన దగ్గర దోశ పిండి కొద్దిగా మిగిలి ఉంటుంది కదా, ఆ మిగిలిన దాన్ని కొద్ది దాన్ని మనం దోశలు వేసుకోలేము, అది ఇది ఎవరికి సరిపోదు, అసలు వేయడానికి కూడా కాదనమాట. అలాంటప్పుడు మనము ఆ పిండిని ఊరికే వేస్ట్గా పడేయకుండా, అలాగే ఆ దోశ పిండి గిన్నెలో కూడా సైడ్లకంతా పిండి అంటే ఉంటుంది కదా, అందుకోసమని ఇలా ఒక గ్లాసు వాటర్ అయితే వేయండి. ఆ పిండిలో వేసేసి ఇలా బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడైతే మనము ఈ ఈ వాటర్ని మన ఇంట్లో మొక్కలు ఉంటాయి కదా, మొక్కలుగానే వేసామంటే చాలా బాగా పెరుగుతాయన్నమాట. ఇది మొక్కలకి చాలా బాగా పనికొస్తుంది. మొక్కలు గ్రోత్గా అలాగే బాగా గుబురుగా పెరుగుతాయి. తప్పకుండా ట్రై చేయండి, వేస్ట్గా పడేయకుండా. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనము ఇలా ఒక పారాసిటమాల్ ట్యాబ్లెట్ తీసుకొని వాటర్లోకి వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇంకా జన్మలో మళ్ళీ ఎలుకలు అయితే రావన్నమాట. అసలు రమ్మన్నా రావు ఎలుకలు. ఇలా అయితే చెయ్యండి. ఏం చేయాలి అని అంటే ఫస్ట్ అయితే ఒక ట్యాబ్లెట్ అయితే తీసేసుకొని ఇలా ఒక పేపర్ పైన పెట్టేసి మెత్తగా దంచేసేయండి. ఇలా పొడి చేయండి. పొడి చేసుకొని మీకు వాటర్ ఎన్ని కావలిస్తే అన్ని వాటర్ని అయితే తీసేసుకోండి. ఇలా వాటర్ని కొన్ని పెట్టేసుకొని మిగతావి తీసేసుకోండి. కావలిస్తే మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. ఆ ట్యాబ్లెట్ దంచిన ట్యాబ్లెట్ని అయితే వేసేసేయండి. వేసేసిన తర్వాత దీంట్లో కొద్దిగా డిటర్జెంట్ అంటే సర్ఫ్ ఉంటుంది కదా, అదైతే సర్ఫ్నైనా వేయండి, లేదంటే లిక్విడ్ ఉంటే లిక్విడ్ అయినా వేయండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అంతా గోధుమ పిండి, ఒక పెద్ద టేబుల్ స్పూన్ అండి. తర్వాత కొద్దిగా కారము, అలాగే కొద్దిగా ఆయిల్. ఆయిల్ స్మెల్కి ఎలుకలు బాగా వస్తాయన్నమాట. ఇంకా ఇలా ఇవన్నీ బాగా కలిపేసేయండి. దీంట్లో కారం వేసాము, సర్ఫ్ వేసాము, ట్యాబ్లెట్ వేసాము, గోధుమ పిండి వేసాము, ఇవన్నీ వేసాం కదా. ఇవి అన్నీ ఎలుకకు పడవన్నమాట. ఇవి తిన్నాయంటే అవి కడుపులో దానికి ఇంకా ఆరాటము ఉబలాటం ఎక్కువైపోయి అసలు ఇంకా మళ్ళీ మన ఇంటి దగ్గరికి రావాలన్నా కూడా భయపడతాయన్నమాట. అసలు ఇంకా జన్మలో మళ్ళీ మన ఇంటికి వెళ్ళి రావన్నమాట. దీన్ని తినడం వల్ల చనిపోవు, కానీ ఇంకా అసలు మన ఇంటికి వెళ్ళి రావు, ఇంట్లో నుంచి పారిపోతాయన్నమాట. ఇది తినంగానే ఇది కడుపులో బాగా మంట తీస్తుంది, ఎందుకంటే కారం వేసాం కాబట్టి. ఇంకా దీనివల్ల అవి ఇంకా మళ్ళీ భయపడేసి మన ఇంటి దగ్గరికి రావన్నమాట. ఈ విధంగా బాల్స్ మాదిరి చెయ్యండి. మీకు ఎన్ని కావలిస్తే అన్ని చెయ్యండి. అలాగే మీకు ఎక్కడెక్కడ తిరుగుతాయో తెలుసు కాబట్టి దాన్ని బట్టి బాల్స్ అయితే చేసేసుకోండి. ఇలా బాల్స్ చేసేసుకొని మీరు డైరెక్ట్గా పెట్టకుండా ఒక పేపర్ని అయితే తీసేసుకొని చిన్న చిన్న పేపర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా మనం పెంపుడు జంతువులు పెట్స్ ఉంటాయి కదా, అవి ఉన్నా సరే వాటికి అందకుండా జాగ్రత్తగా పెట్టేసి జాగ్రత్తగా తీసేసేయండి. నైటు అందరు పడుకున్న తర్వాత పెట్టేసి మళ్ళీ ఉదయం లేవంగానే ఎవ్వరు లేయకముందే వాటిని అయితే తీసేసేయండి. ఈ విధంగా మీకు ఎన్ని పేపర్లు కావాల్స్తే అన్ని పేపర్లో ఎన్ని బాల్స్ కావాల్సితే అన్ని బాల్స్ని అయితే పెట్టేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఎలుకలు ఎక్కువగా ఎక్కడైతే వస్తూ ఉంటాయో తెలుస్తుంది కదా మనకి, ఏ ప్లేస్లో ఉంటుంటాయి నైట్ టైంలో, లేదంటే ఏ ప్లేస్లో నుంచి ఏ ప్లేస్లోకి ఎక్కువగా పోతూ ఉంటాయి అనేది మనకు తెలుస్తుంది కదా. అలా తెలిసిన చోట ఇవైతే పెట్టేసేయండి. చూడండి, ఇలా స్టవ్ కింద, అలాగే స్టవ్ పైన కూడా, ఎందుకంటే నైట్ టైంలో ఎక్కువగా స్టవ్ పైన స్టవ్ కింద తిరుగుతూ ఉంటాయి. తర్వాత ఇలా సిలిండర్ దగ్గర, ఫ్రిడ్జ్ కింద, ఇంకా సరుకులు పెట్టే గూళ్ళలో ఇలా ఇక్కడ పెట్టేసేయండి. తర్వాత డ్రెస్సింగ్ టేబుల్ కింద ఇలా పెట్టేసుకున్నామంటే మనకి ఇంకా ఏ ప్లేస్లో అయితే తిరుగుతాయో ఆ ప్లేస్లో పెట్టేసాం కదా, ఇవి తినంగానే అవైతే కడుపు ఉబ్బి బయటికైతే పారిపోతాయి అన్నమాట. ఇంకా మళ్ళీ రావు. తప్పకుండా ట్రై చేయండి, ఇంకా రమ్మన్నా రావు ఎలుకలు. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా టిప్స్? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.